ఎన్నికలకు ముందు ఎంత కసితో పనిచేశారో ఇప్పుడు ప్రభుత్వం తరపున ప్రజల కోసం అంతే కసిగా పనిచేయాలని, ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా టీడీపీ సైనికులు వ్యవహరించాలని మాజీ మంత్రి శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు సూచించారు. భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లిన పలువురు క్లస్టర్ ఇన్ఛార్జీలకు ప్రత్తిపాటి శుక్రవారం ప్రశంసా పత్రాలు అందించారు. స్థానిక క్యాంపు కార్యాలయంలో శుక్రవారం జరిగిన నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశంలో ఇన్ఛార్జీల పనితీరును మెచ్చుకున్న ప్రత్తిపాటి వారిని భుజం తట్టి అభినందించారు. పార్టీ మేనిఫెస్టోను, విధి విధానాలను ప్రజలకు పరిచయం చేయడంలో ఎంత ఉత్సాహంగా పనిచేశారో అంతకు రెట్టింపు ఉత్సాహంతో భవిష్యత్తులో పార్టీ శ్రేణులు పనిచేయాలని ప్రత్తిపాటి సూచించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు నెల్లూరి సదాశివరావు, షేక్ టీడీపీ కరీముల్లా, జవ్వాజీ మదన్ మోహన్, బండారుపల్లి సత్యనారాయణ, కామినేని సాయిబాబు, పఠాన్ సమాద్ ఖాన్, గంగా శ్రీనివాసరావు, మద్దిబోయిన శివముల్లా, కరీముల్లా, గంజి శ్రీనివాసరావు, జ్ఞాన్ రెడ్డి, మురుకొండ మల్లిబాబు, వివిధ హోదాలలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.